ఆ?
నడవగలుగుతావా లేకపోతే మేము రా చెప్పు, ఎక్కడ ఉంది నీళ్ళు?
ఆ. అయ్యా
బైక్ के बारे में बहुत बार. Okay, good, all the best. కరెక్టే పాపం. అయ్యో రా, ఒకసారి రాగలుగుతావా అటు? దా మెల్లగా వెళ్దాం. ఓ ఇదా,
అయ్యా అమ్మాయి కూడా బాగా అయ్యా అయ్యా
ఎవరు ఆమెనా? ఎటు వెళ్తున్నావు నువ్వు?
అమ్మ నూట నలభై తీసుకున్నారు.
ఎక్కడికి వెళ్తున్నావు?
చాలా డబ్బులు అయ్యా. ఎన్ఆర్ఐ ఆసుపత్రికి అన్నీ తిరిగి
Will give medicines, రాసుకోండి, ఓకేనా? మెడిసిన్స్ ఇద్దాం ఫ్రీగా, తీసుకోండి తీసుకోండి, చేస్తాను చేస్తాను. పంపించండి, పంపించి టేక్ కేర్ అవుతాం. कहाँ है जनाब हाउसिंग?
Sir sir
क्या करेंगे एक बार देखो, ठीक है?
मैं लेके डिटेल्स लेके प्रोग्राम कर जरूर।
हाँ करो करो, इमीडिएट करो. वो परसों आया ना सैंक्शन, उसमें से ले लो,
हाँ सर, सर सर।
हाँ उसमें से ले लो. కాగజ్ ఉన్నా తల్లి, భలే ఉన్నా భలే ఉన్నా, అట్లా చేయబాక అట్లా చేయబాక అట్లా చేయబాక అట్లా చేయబాకమ్మా, అట్లా చేయబాక అట్లా చేయబాక అమ్మా, అట్లా వద్దు.
అయ్యా ఏం సంసారం అయ్యా
ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
అయ్యా. ఆ? ఆ?
కూర్చో తల్లి, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. గోపాల్ గివ్
వానైతే ఉండటానికి లేదయ్యా, అన్నం వండుకోవటానికి లేదయ్యా.
గివ్ ఏవై ఇవ్వండి
అయ్యా విజయ్ లేడు అయ్యా, విజయ్ ఉండాడే బల్లి మంత విజయ్ అబ్బాయి తెలుసు, చెప్పా మీకు చెప్పమని రెండు మాట.
ఇమీడియట్గా ఏవై. బద్మాషా ఏది డిఎస్పీ గారు ఏం చేశారండి ఆ కేసులు వాళ్ళ మీద?
అలాగే మొత్తం అప్డేట్ చేస్తాం సార్. డిఈ గారు కూర్చున్నాం సార్, అయిపోయింది సార్. ఈ వారంలో పేమెంట్ చేస్తాం
అది కాదండి, ఇంత ఆవేదనతో వాళ్ళందరూ డబ్బులు కట్టిన వాళ్ళు మన ఎక్కడ పోతే అక్కడ అడుగుతా ఉన్నారు.
ఈ వారంలో Very well.
You take strict action. చెప్పండి, అది తప్పు కదా. ఇన్ని సంవత్సరాలు మనం అట్లా అమ్మ थोड़ा थोड़ा वक्त दो, क्योंकि वो पूरा गंदरगोलम है, ठीक है? समझ में नहीं आ रहा मेरे को भी. आपके पास कागज आ लिए, वहाँ पे पैसे ले लिए, आपको नहीं मालूम, पचास हजार ले लिए बैंकों में से, लिए नहीं, फिर समझ में नहीं आ रहा.
వాళ్ళు వాళ్ళు ఇవ్వలేదండి క్యాష్ నూట ఇరవై పోయినసారి
అపరమ్మ ఇంటి విస్తీర్ణం బట్టి అది ఎక్కువ స్క్వేర్ ఫీట్ ఉంటే ఆపుతారు వాళ్ళకి ఒకసారి. అంటే
కావాలా దేతే హమాకు.
बहुत बहुत शुक्रिया।
ఆ నూట ఇరవై గజాలు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ మనవరాలకు పెట్టిందండి.
करेंगे करेंगे हाँ,
అప్పుడు ఆస్తి ఏమి లేదని, తనకైనా ఉంటుందని. ఈయన పడి ఆరు నెలలు అవుతుందండి. పెన్షన్ కావాలని కోరుకుంటున్నాం.
అట్లా కాదమ్మా, ఒకసారి వచ్చి చెక్ చేస్తా.
అయితే కఠినమైన చర్యలు
సబ్ కలెక్టర్ గారికి మీరు పాస్ ఆన్ చేయండి అది ఆ రిప్రజెంటేషన్ ఇమీడియట్గా.
అసలు ఎప్పుడో మన లాకప్లో వేయాల్సిందమ్మా. ఏడేళ్ళు తింటానికి దొరక ఇక్కడే.
మీరు ఎక్కడ ఉంటారమ్మా? ఓకే, నేను వచ్చి మీ రిప్రజెంటేషన్ మళ్ళీ తీసుకుంటానమ్మా. కొల్లూరు ఎంఆర్ఓతో నేను మాట్లాడతాను.
బొండాల షాపు రీసెంట్గా పెట్టారు. తీసేయమంటే ఇది చెప్తారు. ఈ కొబ్బరి బొండాలోడు కూల్ డ్రింక్ షాప్ అని చెప్పాడు. రోడ్ల మీద ఎంతవరకు ఉన్నారు చూడండి.
ఇవ్వండి ఇవ్వండి వివరాలు ఏం డోర్ నంబర్ ఏంటి? దేవి చౌక్ దగ్గర.
ఇరవై ఒకటి ఒకటి అరవై. మా ఇంట్లోనూ కొంచెం ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. అవన్నీ నేను పోలీసుల ద్వారా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఫైట్ చేస్తున్నాను.
ఇవన్నీ కాదు, మీరు అట్లా కాదు, మీ అడ్రస్ ఇవ్వండి.
నేను నేను అందరినీ కలిసాను సార్.
ఒక్క నిమిషం,
తాగునీరు అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఎండాకాలంలో. బై మిస్టేక్ ఏంటంటే ప్లానింగ్ వాళ్ళు ఏ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా కలిశారు.
సమస్య చెప్పాలి, టైం ఇవ్వాలి.
అది లేదు సార్, ఒక టూ మినిట్స్ సార్.
మీరు ఊరికే మీరే కంటిన్యూస్ కామెంటరీ కాదు, వినండి.
ఇది మెయిన్ ఇంపార్టెంట్ శానిటేషన్.
ఓకే రైట్.
ఇది వచ్చేప్పటికెళ్ళాను A one function hall road, A one function hall ముందు ఉన్న షాప్స్ నిన్న కొంచెం వర్షానికే ఇట్లా వచ్చింది వాటర్. ఆ వాటర్ పోవాలంటే రెండు మూడు రోజులు ఎండ కనుపోదు.
రెండున్నర సంవత్సరాలు, ఇరవై రెండు కదా, ఇరవై మూడు ఇరవై నాలుగు.
రోడ్ వేసినాక అప్పుడు కొత్తది వేయండి. ఎందుకు మళ్ళీ దాని డబ్బులు దానిగా? అవునా? ఫోటోలు మాత్రం బాగా వేసుకున్నారుగా మరి. వెల్ఫేర్ అసిస్టెంట్ వచ్చావమ్మా ఎప్పుడైనా ఇంటికి? సదనంలో క్యాన్సర్ ఉంది, సదనంలో ఓన్లీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మూడో శుక్రవారం శనివారం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి నియోజకవర్గాల్లో కూడా మున్సిపాలిటీలోనూ పంచాయతీలోనూ స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనే ఒక కార్యక్రమం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా దాని గురించి శ్రద్ధ వహించి ప్రతి ఒక్కరూ దీంట్లో ఒక బాధ్యత తీసుకుని వ్యవస్థలో ఉన్న అధికార యంత్రాంగమే కాకుండా పౌరుల్లో కూడా ఈ సమాచారం అందే విధంగా పరిశుభ్రత గురించి వాళ్ళు కూడా ఒక బాధ్యతతోటి మనందరం కూడా మన పట్టణాన్ని, మన గ్రామాన్ని మరింత చక్కగా దిద్దుకోవడానికి ఇది మంచి అవకాశంగా భావించి ఒక డ్రైవ్ లాగా చేద్దామనే నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఈరోజు తెనాలి మున్సిపాలిటీలో ఉదయం నుంచి శివాజీ చౌక్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటూ వివిధ వార్డులు మేము పర్యటించుకుంటూ వస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం మేము అందరం కూడా ఇది కలిసికట్టుగా చేయాల్సిన కార్యక్రమం. ఇదేదో ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఏదో ఒత్తిడిగా చేసే కార్యక్రమం కాదు. అందరం ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా పౌరులుగా తెనాలిని దృష్టిలో పెట్టుకుని మన నగరం ఇంకా సుందరంగా ఉండాలి, రాబోయే రోజుల్లో ఇతర ప్రదేశాల నుంచి కూడా వచ్చి మనకి తెనాలిలో నివసించే విధంగా ఆకర్షితంగా ఉండాలనే ఒక ఆలోచనతోటి పౌరులందరూ కూడా కదిలి రావాలి. ఖచ్చితంగా కొన్ని నిధులు కేటాయించుకున్నాం. ప్రధానంగా మనకి డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అది సంవత్సరాల నుంచి దాన్ని నిర్లక్ష్యంగా వదిలేశారు. అక్కడున్న చెత్తను తరలించడానికి ఒక యుద్ధ ప్రాతిపదికన రోజుకి కనీసం డెబ్బై ఐదు నుంచి తొంభై మెట్రిక్ టన్నులు చెత్త సేకరణ ఏదైతే తడి చెత్త పొడి చెత్త కింద చేస్తున్నామో దాన్ని బేస్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడే నేను సబ్ కలెక్టర్ గారిని కూడా కోరాను. ప్రధానంగా ఈరోజు మేము ఈ వార్డులో పర్యటిస్తున్నప్పుడు మురుగు కాలువలో మున్సిపాలిటీ నుంచి వస్తున్నారు చేస్తున్నారనే భావన కలిగినా కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అందుబాటులో రావడం లేదనేది వాళ్ళ అభిప్రాయం. వర్షాలు పడినప్పుడు తీవ్రంగా ఇబ్బందిగా ఉంటుందని, అదేవిధంగా సచివాలయంలో ఉన్న సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్లాల్సిన ఒక కార్యాచరణ ఖచ్చితంగా జరగాలి. దాని గురించి కూడా నేను సబ్ కలెక్టర్ గారిని కోరాను. ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని సచివాలయంలో ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి వారానికి ఒకసారి ఇంటింటికి వెళ్ళే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటాం. చిన్న చిన్న సమస్యలు తెలియకుండా పాపం చాలామంది రేషన్ కార్డు గురించో, పెన్షన్ గురించో, ఇళ్ల స్థలం గురించో వీటిపైన ఖచ్చితంగా మనం ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా మనం మన ప్రభుత్వాన్ని వారి చెంత వరకే తీసుకెళ్ళాలి. అది చాలా అవసరం. అందులో భాగంగా ఇళ్ల స్థలాల గురించి విపరీతంగా కంప్లైంట్స్ వస్తున్నాయి. గతంలో యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు వీళ్ళ దగ్గర తీసుకుని ఇళ్ల నిర్మాణం చేస్తామని చాలా అన్యాయంగా వాళ్ళు పాపం వడ్డీలకి అప్పు తెచ్చుకొని బంగారం కూడా అమ్మేసుకుని రోడ్లపైన వీధి పాలైన పరిస్థితులు ప్రతి వాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. నేను చాలా స్ట్రిక్ట్గా గతంలో చెప్పాను పోలీసు అధికారులకి, కేసులు నమోదు చేసి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. ఎవరైతే గతంలో ఈ కాంట్రాక్టులు తీసుకుని ఇంత మోసం చేశారో వాళ్ళకు ఒక బాధ్యత ఉంది. మరొకసారి మీ అందరి ద్వారా తెలుపుతున్నాను నేను, నూటికి నూరు శాతం వాళ్ళకి బాధ్యత ఉంది. లేకపోతే వాళ్ళని వదిలే ఎట్టి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా దాని గురించి సీరియస్గా అవుతాం. మున్సిపాలిటీ నుంచి మేము కేటాయించుకున్న నిధులు కూడా ఈ వర్షాకాలం లోపు రోడ్ల నిర్మాణం, కొత్త సిమెంట్ రోడ్ల నిర్మాణం కానివ్వండి, సైడ్ కాలువలు మరమ్మతులు చేయడం కానివ్వండి, స్టామ్ వాటర్ డ్రైన్స్ పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాదాపు పదిహేడు కాలువలు ఐడెంటిఫై చేసాం గత సంవత్సరం చేసినట్టుగానే. కింద దిగువ ప్రాంతాల్లో ఉన్న రైతులకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి కోసం ఖచ్చితంగా ఇరిగేషన్ కెనాల్స్తో ముడిపడి ఉంది కాబట్టి మన పట్టణంలో వెళ్తున్న కాలువలు వీటిని కూడా మేము ఇమీడియట్గా పూడిక తీసే విధంగా ఒక లక్ష్యంతో ముందుకెళ్తాం. సో ఈరోజు ఉదయం ఈ వార్డులన్నీ పర్యటించుకున్న తర్వాత మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్ సెంటర్లో కూడా మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ దగ్గర మొత్తం అన్నీ కూడా క్లీనప్ చేసిన తర్వాత మధ్యాహ్నం నాలుగింటి నుంచి చెంచుపేట ప్రభుత్వ ఆసుపత్రి, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్న సుల్తానాబాదు, వీటన్నిటిని కూడా ఈ విధంగానే ఒక డ్రైవ్ లాగా చేపట్టి ఒక మార్పు తీసుకురావడానికి. ఈ మార్పు ఒక్కరోజు కోసం కాదు, నేను ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, అధికార యంత్రాంగాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి కావాల్సినంత స్టాఫ్ మనం ఏర్పాటు చేసుకున్నాం, సిబ్బంది కొరత లేదు ఈ రోజున. ఖచ్చితంగా సిబ్బంది.